నమస్తే, welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దశల వారీగా సమస్యల పరిష్కారం చేస్తున్నాం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సమస్యల్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ దశల వారీగా సమస్యల్ని పరిష్కరిస్తూ ఉన్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. Rajahmundry జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే వాసు సందర్శించి అక్కడి పరిస్థితుల్ని సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆసుపత్రి సందర్శనకు వచ్చినప్పుడల్లా సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నామన్నారు. ఇప్పటికే రేడియాలజీ పోస్టు భర్తీ చేశామన్నారు. ఐఎంఏ సహకారం కూడా తీసుకోవాలని భావించి ఆ దిశగా కృషి చేస్తున్నామని, ఇందులో భాగంగా జీఎస్ఎల్ మెడికల్ కాలేజీ వివిధ విభాగాల పీజీ విద్యార్థులు ఇక్కడికి వచ్చి గైనిక్, జనరల్ సర్జరీ, పీడియాట్రిక్ తదితర సేవలు అందించడం వల్ల ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగ్గా వైద్యం అందించగలుగుతున్నామన్నారు. క్యాజువాలిటీ వార్డుల్లో రాత్రి వేళల్లో అటెండర్లు సరైన రీతిలో స్పందించడం లేదని తెలిసి సరిదిద్దుకోవాలని సూచించామని, అయినా మారకపోతే చర్యలు తప్పవని ఎమ్మెల్యే వాసు స్పష్టం చేశారు. ప్రజలకు మంచి వైద్యం, మంచి విద్య అందించడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా గడిచిన 15 నెలలుగా ఆసుపత్రిని సందర్శించి సౌకర్యాల్ని మెరుగుపరచడానికి కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు. ఆయన వెంట కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి కదండి మనకి?
ఉన్నాయండి,
కొన్ని డిపార్ట్మెంట్స్ ఇస్తా అన్నారు వాళ్ళు.
మండలం స్కాన్ బయటకు వెళ్ళాయి, ఇక్కడ మనం చేసుకుంటున్నాం, ఇబ్బంది లేదు.
సిటీ అంతా వచ్చేసారు కదా రేడియాలజీ.
వచ్చారు ప్రసాద్, ఆయన చూస్తున్నాడు, ఆయన ఇస్తాడు, ఎప్పటికప్పుడు ఇస్తాడు.
ఇప్పుడు దాకా రేడియాలజీ లేకపోవడం వల్ల బ్లాక్ రెడీ అయిపోతే కలెక్టర్ గారు,
ఇస్తాను నిన్న మాట్లాడారు.
కెమెరా వెనకట్రా.
హెల్త్ మినిస్టర్ గారు అపాయింట్మెంట్ అన్ని చూసుకుంటే
మన కాకినాడ పంపిస్తాం అన్ని.
నువ్వు ఆగు, వెళ్ళిపోదాం.
రేడియాలజీ ఇష్యూ లేదు. ఇంకా ఏమైనా ఉందంటే మరి మీడియా వారికి నమస్కారం.
రేటాలజిస్ట్ లేదు.
గవర్నమెంట్ హాస్పిటల్కి తరచూ రావడం అన్నది శాసనసభ్యుడిగా నాతో పాటు కూటమి నాయకులందరూ కూడా మాకు ఒక అలవాటు కింద తయారైంది. మాకున్న అదృష్టం ఏంటంటే ఒక కమిట్మెంట్తో పనిచేసే కమిటీ మెంబర్స్ని కూడా అక్కడ వేసుకున్నాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నుంచి ఈ నియోజకవర్గమే కాదు, పక్క నియోజకవర్గం నుంచి కూడా వస్తున్నారు, రాజానగరం నుంచి కూడా. వాళ్ళందరూ కూడా వాళ్ళ నియోజకవర్గాన్ని నుంచి వస్తున్న వ్యక్తుల్ని హాజరవుతూ హాస్పిటల్లో ఉన్న సమస్యలను ఎప్పటికప్పుడు అధికారులతో చర్చిస్తూ పరిష్కరించే విధంగా కృషి చేయడం వల్ల ఈ రోజున అందరూ సమిష్టిగా పనిచేయడం వల్ల ఈరోజు హాస్పిటల్ ఈ స్థాయికి రావడం జరిగింది. సమస్యలు ఇంకా ఉన్నాయి. వచ్చిన ప్రతిసారి కొన్ని సమస్యలు మా దృష్టికి వస్తాయి. ఆ సమస్యలు పరిష్కరించుకుంటూ వెళ్తా ఉన్నాం.
గతంలోని రేడియాలజిస్టు లేరు, చాలా ఇబ్బందులు ఉన్నాయి స్కానింగ్స్ అన్నారు. కష్టపడి ఆ రేడియాలజిస్ట్ని తీసుకురావడం, సిటీ స్కాన్స్ అలా కొన్ని చేయడం జరుగుతూ ఉంది. ఎంఆర్ఐ స్కాన్ పరంగా కొన్ని ఇంకా సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా అతి దగ్గరలో పరిష్కరించబోతా ఉన్నాం. దాంతోపాటు నేను గతంలోనే ఐఎంఏ వారి యొక్క సహకారం తీసుకున్నాం. సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్కి వారి యొక్క సహకారం అందుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ రోజున జిఎస్ఎల్ కాలేజ్ దగ్గర నుంచి పీజీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సర్వీసెస్ ఇవ్వండి ఇక్కడ అని చెప్పి అభ్యర్థించగా GSL PG students radiology department, general medicine, general surgery, paediatrics, గైనకాలజీలోని వాళ్ళ యొక్క పీజీ స్టూడెంట్స్ని ఇక్కడ తీసుకొచ్చి సర్వీసెస్ కూడా అందించడం వల్ల ఇంకా మెరుగ్గా వైద్యం అందించగలుగుతా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. ఓ పక్కన విద్యని అన్ని విధాలుగా కూడా ప్రక్షాళన చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. వైద్యపరంగా ఎంత అవసరం ఉంటే అంత సిఎస్ఆర్ నిధుల ప్రభుత్వం నుంచా అన్నది ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. పక్కనే క్రిటికల్ బ్లాక్ కూడా ఒకటి ఉంది, G+3. దాన్ని కూడా అతి దగ్గరలో హెల్త్ మినిస్టర్ సత్య గారి యొక్క చేతుల మీద ఇప్పుడే డిపార్ట్మెంట్తో సమీక్షించాం. బహుశా జనవరి పండగ అయినా క్రిటికల్ బ్లాక్ను కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. క్యాజువాలిటీ బ్లాక్ ఏదైతే ఉందో అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ అనుకున్న విధంగా స్పందించట్లేదన్నది మా దగ్గరికి వస్తూ ఉంది. చూస్తున్నాం, చెప్పాం, తర్వాత ఇంక చర్యలు తప్పు. ఈ హాస్పిటల్ 24/7 పనిచేస్తూ ఉండాలి. దానికి అనుగుణంగానే నైట్ టైం షిఫ్ట్స్ చేస్తున్నప్పుడు నైట్ షిఫ్ట్లో ఉన్న వాళ్ళు రియాక్ట్ అవ్వకపోవడం అన్నది క్షమించడాన్ని నేరం అవుతుంది. ఇక్కడ మేము ఒక పారదర్శకతతోటి ఓ పద్ధతితో పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రజలకి ఇంకా మెరుగైన వైద్యం అందించే విధంగా కూటమి పనిచేస్తుంది.